అందరికీ నమస్కారం. నిన్నగాక మొన్న వైసీపీ రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి గారు తన రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు. అది ఎందుకు చేశారు, కారణాలు ఏంటి, అవన్నీ పక్కన పెడితే ఈ రాజ్యసభ స్థానం కూటమికి వస్తుందనేది అందరికీ తెలిసిన విషయమే. కూటమిలో దీనికోసం చాలామంది ఎదురు చూస్తున్నారు. అయితే చంద్రబాబు నాయుడు గారి మదిలో మాత్రం ఒకే ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ ఒక్కడే galla jayadev. Galla jayadev పారిశ్రామికవేత్త, రెండుసార్లు గుంటూరు నుంచి పార్లమెంటేరియన్గా వెళ్ళాడు, పోటీ చేసి గెలిచాడు, పార్లమెంటేరియన్గా ఉన్నాడు. వైసీపీ ప్రభుత్వం హయాంలో ఆయన మీద కక్ష కట్టి ఆయన ఇండస్ట్రీస్ అన్నింటినీ ఇబ్బందులకు గురి చేశారు. దీన్ని తట్టుకోలేక ఆయన ఇండస్ట్రీస్ని తెలంగాణకు కూడా షిఫ్ట్ చేసుకున్నాడు. కొత్తగా పెట్టి ఇండస్ట్రీస్ యూనిట్లన్నీ కూడా తెలంగాణ ప్రాంతంలో 8,000 కోట్ల రూపాయల పెట్టుబడులతో తెలంగాణ ప్రాంతంలో ఇండస్ట్రీస్ పెట్టుకున్నాడు galla jayadev గారు. అంతేకాకుండా రాజకీయాలకు కూడా స్వచ్ఛ చెప్పాడు. అయితే అతను బాగా చదువుకున్న వ్యక్తి, మంచి ఫారెన్లో పుట్టి పెరిగిన వ్యక్తి, అన్ని సబ్జెక్టుల మీద అవగాహన ఉన్న వ్యక్తి, అలాంటి వ్యక్తి ఆర్థికంగా కూడా పరిపుష్టమైన వ్యక్తి కాబట్టి ఆయన పార్లమెంట్ రాజ్యసభ పంపిస్తే ఆంధ్రప్రదేశ్ తరఫున బాగా మాట్లాడతాడు, సమస్యల మీద ఫైట్ చేయగలుగుతాడు అని చంద్రబాబు నాయుడు గారు మనసులో ఉంది. అయితే ఈ ప్రపోజల్కి మోడీ ఒప్పుకుంటాడో ఒప్పుకోడో అనేది కూడా ఒక ఆలోచన. ఎందుకంటే గతంలో 2018లో bjp కి తెలుగుదేశానికి ఘర్షణ వాతావరణం వచ్చినప్పుడు మోడీని మిస్టర్ ప్రైమ్ మినిస్టర్ అంటూ ఎండగట్టి, అనార్గళమైన ఇంగ్లీష్లో మిస్టర్ ప్రైమ్ మినిస్టర్ అంటూ మోడీని ఎండగట్టి ఆయన చేసిన తప్పుల్ని, ఆంధ్రప్రదేశ్ చేసిన అన్యాయాల్ని, బైఫర్కేషన్ యాక్ట్లో ఉన్న ఆంధ్రప్రదేశ్ రావాల్సిన వాటాల గురించి అనార్గళంగా మాట్లాడటం వలన మోడీకి ఆ రోజు నుంచి కూడా galla jayadev అంటే కొద్దిగా బాధ. అందుకని galla jayadev లాంటి ఎఫిషియన్సీ పీపుల్ ఆంధ్రప్రదేశ్ నుంచి వస్తే వాళ్ళు ఆంధ్రప్రదేశ్ కోసం మాట్లాడతారని చెప్పి మోడీ కొద్దిగా ఇష్టం ఉండదు. అయినా ఇవాళ తప్పని పరిస్థితిలో కూటమిలో tdp వాళ్ళు కూడా కేంద్రంలో పార్ట్ అవటం, వాళ్ళ సంఖ్యాబలం అవసరం అవటం ఇవాళ తప్పని పరిస్థితి bjp పెద్దలకు ఉంది కేంద్రంలో ప్రభుత్వం నడవాలంటే. కాబట్టి galla jayadev ప్రపోజల్ని మోడీ కూడా కాదనలేకపోవచ్చు, అంతర్గతంగా ఉండొచ్చు. కానీ ఒక పక్కన చూస్తే బీహార్ నితీష్ కుమార్ రోజు బెదిరిస్తూ ఉన్నాడు, నేను కూటమిలోంచి వెళ్ళిపోతాను, తప్పుకుంటాను అని బెదిరిస్తున్నాడు. కారణం ఏంటి? అక్కడ లోకల్గా రాబోయే సంవత్సరం 25లో అక్టోబర్లో అక్కడ లోకల్గా ఉన్న అసెంబ్లీ ఎలక్షన్లో ఆర్జేడీ లాలూ ప్రసాద్ యాదవ్ కుటుంబంతో అది టైప్ పెట్టుకోవాలని చూస్తున్నాడు. లోకల్ గెలవాలంటే వాళ్ళ అవసరం ఉంది అక్కడ. bjp వాళ్ళకన్నా కూడా వాళ్ళు అయితే బెటర్ అనే ఉద్దేశంతో ఆయన నితీష్ కేంద్ర ప్రభుత్వంలోని కూటమిలోంచి వెళ్ళిపోతానని వార్నింగ్ మీద వార్నింగ్ ఇస్తాడు. కాబట్టి వాళ్ళ ఎటు చూసుకున్న చంద్రబాబు నాయుడు అవసరం కేంద్రంలోని bjp పెద్దలకి తప్పని పరిస్థితి అయింది. అందువలన galla jayadev ప్రపోజల్ కనుక చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుంటే bjp పెద్దలు కూడా అడ్డు పెట్టకపోవచ్చు. ఎందుకంటే ఇంపార్టెంట్ ఆఫ్ the కూటమి ప్రభుత్వంలో వీళ్ళ అవసరం అంత ఉంది కాబట్టి. జయదేవ్ గారు కూడా సమర్థవంతమైన నాయకుడు, సమర్థవంతమైన వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి. అలాంటి వాళ్ళకి ప్రజా జీవితంలో ఉంటే ప్రజలకు చాలా మంచి జరుగుతుందని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.